అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 28వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఎర్రని భూములు, ధాన్యం, ఎర్రని వస్తువులు, కందులు, చెరుకు, బెల్లం మరియు ధైర్యం, సాహసం మరియు గుండె ధైర్యం, దాంపత్యం, వంద్యాదోషాలు, వైవాహిక బంధం ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉంటే గనక అధికమైనటువంటి ధన ప్రాప్తి, స్థలాలు కొనుగోలు చేయుట, కోర్టు, భూ వ్యవహారాదుల యందు అనుకూలత కలిగి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగిస్తూ ఉంటాడు. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే పూర్తిగా కష్టాలను కలుగజేస్తూ ఉంటాడు. మరి కావున కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి వ్యాపారంలో, వ్యవహారంలో అధికమైన లాభాలు కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు చేయించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. కావున గ్రహచార గోచార స్థితిలో కుజ, శుక్ర, రాహుగ్రహముల వలన ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి ధనప్రాప్తి కలిగే గ్రహస్థితి కలదు. స్నేహితులతో, బంధువులతో కలిసిమెలిసి ఉండుట, ఉన్నతమైన ఆలోచనలు కలిగి అధికమైన సంతోషం కలిగి ఉండుట, నూతన వ్యాపారం చేసే ఆలోచనలో ఉండుట ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు మీరు ఎక్కువగా ఎవ్వరి జోలికి వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి డబ్బు విషయంలో ముఖ్యంగా తగు జాగ్రత్తగా ఉండాలి. ఒంటరిగా ఉండాలనేటువంటి యొక్క ఇష్టంతో ఉంటూ ఉంటారు. మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు గడించగలరు. రుణ సమస్యలు మిమ్మలను వేధిస్తూ ఉంటాయి. ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి కుజగ్రహ విశేషము చేత ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. కళత్రం, బంధువులు, కంపెనీలు, గృహములు, తెల్లని వస్తువుల యొక్క వ్యాపారం, గోవులు, పాడి పశు సంపద ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. వీరికి అన్ని రకములైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుక్రబలం అనుకూలంగా ఉండి అనేక రకాలుగా వ్యవహారములో, వ్యాపారములో మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేసి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున ఈరోజు గ్రహచార స్థితిలో చంద్రుడు మరియు శుక్రగ్రహముల యొక్క గ్రహచార విశేషము చేత అధికమైనటువంటి సుఖం, సంతోషం, ఆనందం ఇత్యాది ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క స్థితి వలన మాతృబలం కలిగి అధికమైన మనశ్శాంతి కలిగి ఉంటారు. బయటి వాళ్ళ యొక్క శుభ దృష్టి వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. లలిత కళలయందు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. మరియు ఇతరత్ర చేనేత వృత్తి వారికి, ఇతరత్ర అన్ని రంగముల వారికి, విద్యా వైద్య రంగం వారికి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవహార వ్యాపారం వలన అభివృద్ధి పదంలో ఉంటారు. విద్యార్థులు చదువులో బాగా శ్రద్ధ వహిస్తూ ఉండాలి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిరలో 3, 4 పాదములు, ఆర్ద్రలో 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారానికి, వ్యాపారానికి, ఫైనాన్స్, చేతి వృత్తులు, గణితం, బంధువులు, మిత్రులు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున బుధుడు అనుకూలంగా ఉండి వ్యాపారంలో, వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం, మనశ్శాంతి కలిగి ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. ఆవు పాలు, పళ్ళ రసాలు, పంచామృతాలతో అభిషేకం జరిపించి పెసర్లు దానం చేయాలి. మరియు పచ్చ అనేటువంటి రత్నాన్ని సేకరించి పూజ చేసి దానిని ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున గ్రహచార గోచారములో ఈరోజు వీరికి చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహచార స్థితి గతులు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వృత్తిలో, వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా మీ యొక్క వ్యాపారం వలన అధికమైన ధనప్రాప్తి కలగగలదు. గోచారములో చంద్రుని యొక్క స్థితిగతుల వలన శుభ ఫలితాలు కలిగి అధికమైన ఆనందంతో ఉండగలరు. సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం కలిగి మానసికంగా అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధువుల యొక్క కలయిక, మిత్రవృద్ధి, ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారముల యందు అధికమైనటువంటి యొక్క ఫలితాలు, శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు చేనేత వృత్తి వ్యాపార రంగముల వారికి మరియు వాణిజ్యం, విద్యా వైద్య రంగంలో వారికి, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ మరియు సినీ రాజకీయ రంగం వారికి, మరియు వైదికాది పురోహిత రంగం వారికి ఇత్యాది అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, ఏ రంగం వారికైనా ఏ వృత్తి వారికైనా సరే ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసులో 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదముల వారికి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం మరియు పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున చంద్రుడు శుభస్థానములో ఉండి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానమివ్వాలి. మరియు సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేయించిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. గ్రహచార గోచారములో ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైన జీవనం గడపగలరు. చంద్రుని వలన మనసులో ఉన్న కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్యం కలిగి భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి మీ యొక్క కోరికలు నెరవేరగలవు. అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. కుటుంబ సౌఖ్యం కలిగి అధికమైన ఆనందం, సుఖం, సౌఖ్యం కలిగి ఉంటారు. మీరు చేస్తున్న వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఫైనాన్స్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి మంచి ఫలితాలు కలగగలవు. భార్యాభర్తల మధ్య సఖ్యత కలిగి ఉంటారు. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఖ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. దీనికి అధిపతి రవి. రవి గ్రహం అనుకూలంగా ఉండి అనుకున్న పనులు కావాలంటే ప్రతి ఆదివారం రవి గ్రహానికి అభిషేక పూజలు చేసి గోధుమలు దానం చెయ్యాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. అధికమైన బాధలు కలుగుతూ ఉంటే ఎక్కడైనా నదీ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న కొంతమందికి అన్నదానం చెయ్యండి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున గ్రహచార గోచారములో ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు మంచి మిత్రగ్రహాలు కావున వ్యవహారం వలన, వ్యాపారం వలన అధికమైన లాభాలు కలగగలవు. రవి బుధులు కలిసి ఉంటే అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి, వారు కలగజేస్తారు. మరియు గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ శుభగ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. ధార్మికమైనటువంటి యొక్క కార్యక్రమాలు చేస్తారు. దాని వలన సంతోషకరమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఇంజనీరింగ్ రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. విద్యా వైద్య రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఏ పనైనా కానీ సరే ఆ యొక్క పనిలో సకాలంలో ఆ యొక్క పని కాగలదు. దాంపత్య సుఖం కలిగి అన్యోన్యతగా ఉండగలరు. ఈరోజు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి బుధగ్రహ స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించిన వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, సౌమ్యమైన స్వభావం కలిగినవాడు. బుధుడు అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు కలిగిస్తాడు. బుధగ్రహం బలంగా ఉండి అన్ని రకాలుగా లాభాలు కలగాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి మరియు రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు పెసర్లు మరియు గోధుమలు దానం చేయాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున గ్రహచార గోచారములో ఈరోజు చంద్రుడు మరియు బుధగ్రహానుకూలత వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వృత్తి వ్యవహార వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలగగలవు. కుటుంబంలో అందరూ ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలరు. గృహంలో శుభకార్యాలు చేసేటువంటి యొక్క యోచన అనేది మీరు చేస్తారు. ఈరోజు మీరు ఏది మాట్లాడినా కానీ ఆ యొక్క మాటను గౌరవించి మీ యొక్క మంచి మీ యొక్క పనివారు ఉద్యోగస్తులే కానీ, లేకుంటే స్నేహితులే కానీ, పనివారే కానీ, తోటివారే కానీ అందరూ కూడా ఆ యొక్క పనిని మీకు మాట కాదనకుండా చేసి పెడతారు. మీ మాటని వేదవాక్కుగా వాళ్ళు భావిస్తారు. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ మంచి శుభగ్రహ స్థితి వలన మంచి జీవనం అనేది గడపగలరు. కావున ఈరోజు గంధం మరియు ఆకుపచ్చ వస్త్రాలను ధరించడం వలన బుధగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గృహానికి సంబంధించిన గ్రహం, ఫ్యాక్టరీలు, బట్టల వ్యాపారానికి సంబంధించిన గ్రహం, వాహనాలు, అలంత కళలు, దాంపత్యం ఇత్యాది కారకుడు. కావున శుక్రగ్రహం బావుగా ఉంటే అన్ని రకాలుగా అభివృద్ధి అనేది ఉంటుంది. ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలైన చెడు ఫలితాలు అనేటివి కలగగలవు.
మరి కావున శుక్రగ్రహం యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి వృత్తి వ్యవహార వ్యాపారములు, వ్యవసాయ వాణిజ్య వ్యాపారములు, విద్యా వైద్య రంగములో అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజలు చేసి బొబ్బెర్లతో అర్చన చేసి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు మంచి ముత్యం పూజ చేసి దానం చేసిన అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. కావున గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి శుక్రుడు మరియు చంద్రగ్రహం యొక్క అనుకూలత వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలుగగలవు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. వాహనం కొనుగోలు చేయుట, గృహ సంబంధమైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేయుట, వృత్తి ఉద్యోగ వ్యాపారములో మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంతో ఉంటారు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలరు. మరి కావున గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి సుఖం కలిగి ఆనందంగా జీవించగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నక్షత్రంలో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదముల వారికి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే అనుకోని విధంగా అన్ని రంగాలలో విజయం కలుగజేస్తాడు. అధికమైన దోషాల నుండి తొలగింపజేసి మంచి శుభ ఫలితాలు కలుగజేస్తాడు. శుక్రగ్రహ స్థితి అనుకూలంగా ఉండి వ్యవహారములో వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున గ్రహచార గోచారములు ఈరోజు వీరికి సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. డబ్బు విషయంలో కానీ, పని విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ, వృత్తి వ్యవహారంలో కానీ అభివృద్ధి అనేది కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యాపారంలో భాగస్వామ్యంతో మంచి స్నేహభావంతో ఉంటారు. వారితోటి సఖ్యతగా ఉంటూ మంచి పనులు చేయించుకొని లాభాలు అనేటివి పొందేటువంటి యొక్క స్థితిలో ఉండాలి. ముఖ్యమైన పని వాయిదా లేకుండా ఆ యొక్క పని కాగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం ఈరోజు మీకు కలిగి ఉంటుంది. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. చక్కటి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మీకు సహాయం చేసే స్థితిలో ఉంటారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు తోడుగా ఉండే గ్రహస్థితి అనేది కలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచారం యొక్క స్థితిగతుల వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Dubai, Australia ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి గురువు. ధనము, పుత్రులు, సుఖం, సౌఖ్యం, వివాహం, వ్యాపారం, వృద్ధి, బంగారం, దాంపత్యం, పిల్లలు, కీర్తి ప్రతిష్టలు, ఆభరణాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుబలం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో అధికమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు మరియు పసుపు రంగు వస్త్రం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. కావున గ్రహచార గోచారములో ఈరోజు వీరికి గురుగ్రహం మరియు స్థలం కొనుగోలు చేసే ఆలోచన, మిత్రుల కలయిక, బంధులాభం, వ్యవహార లాభం, వ్యాపారం వలన లాభాలు, దాని వలన మంచి ధనలాభం కలిగి ఉంటారు. శుభస్థితి వలన అధికమైనటువంటి ఆనందంతో ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి సుఖమైన జీవనం చేయగలరు. గృహ సంబంధమైనటువంటి ఒక పనులు, అసంపూర్తి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా చేసుకోగలరు. ధార్మికమైనటువంటి ఒక విషయాలలో పాల్గొనటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటారు. ఉద్యోగం గురించి ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి ఈరోజు మంచి లాభాలు, మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. దానిలో విజయం సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని యొక్క కారకత్వం ఏమిటంటే ఆయుష్యం, జీవనోపాయం, వ్యవహారంచ వ్యాపకం, ఆరోగ్యం, వ్యవహారం, ఆయురారోగ్యాలు కలిగించేవాడు. మరియు శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి మీ వ్యవహారంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఆనందంగా ఉండి అధికమైన ధన రాబడి కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార గోచారములో ఈ రాశి వారికి ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఈ రాశి వారికి అధిపతి శని కావున జీవన సంబంధమైనటువంటి యొక్క విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగజేస్తాడు. ధనం, ఐశ్వర్యం, అధికారం ఇత్యాది శుభ ఫలితాలు కలుగుతాయి. కావున వ్యవహారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి వృత్తి ఉద్యోగ విషయంలో అధికమైనటువంటి యొక్క ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారు మంచి జీవన విధానం కలిగి సుఖమైనటువంటి యొక్క వ్యవహారంలో ఉంటారు. ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ప్రతి పనిలో విజయం అనేది సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభాద్ర 1 2 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శనీశ్వరుడు. శని బలం బాగుగా ఉండి మంచి ఫలితాలు కలిగి వ్యవహారములో వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం సాగించాలంటే ప్రతి శనివారం శనికి నువ్వుల నూనె మరియు బెల్లంతో పానకంతో అభిషేకం చెయ్యాలి. మరి దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున గ్రహచార గోచారములో ఈ రోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క శుభ గ్రహచార స్థితి వలన ఉన్నతమైన ఫలితాలు కలుగుతాయి ఈ రాశి వారికి. మరియు గ్రహచార గోచార విషయంలో ఎక్కువగా ఆనందమైనటువంటి యొక్క సంతోషకరమైనటువంటి వాతావరణంలో మీరు ఉంటారు. మరి ఎక్కువగా గ్రహచారం వలన వాహనం కొనుగోలు చేయుట, అభివృద్ధి, స్థలాలు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, గృహానికి సంబంధించినటువంటి యొక్క వస్త్రాలు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేయుట, వ్యవహారములో వ్యాపారములో కానీ అధికమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఉండుట ఇత్యాది ఒక శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండుట వలన మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి వలన కొద్దిగా అవకాశాలు కలిగి ఉంటాయి. మరియు ఏ రంగంలో ఉన్నవారికైనా వ్యవసాయం, వాణిజ్యం, వృత్తి, వ్యవహారం, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క వ్యాపారాలు ఏవైనా సరే ఆ యొక్క రంగాల వారికి ఈరోజు మంచి అభివృద్ధి అనేది ఉండి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి శుభకరమైనటువంటి యొక్క మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. మరి కావున ఈ గ్రహచార విషయంలో ఈరోజు ఈ రాశి వారందరూ కూడా శుభ గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీన రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనం, బంధువులు, పుత్రులు, కీర్తి, దేవాలయాలు, కళత్రం, ఆనందం, ప్రేమ, పెళ్లి ఇత్యాది విషయాలకు కారకుడు. గురుగ్రహం అనుకూలంగా ఉంటే వివాహం అనేది శీఘ్రంగా జరుగుతుంది.
వ్యాపారం బాగా ఉంటుంది, ధన లాభం కలుగుతుంది, దాంపత్యం సుఖంగా ఉంటుంది. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరి కావున ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభస్థితి వలన ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది, మంచి ధనలాభం కలిగి ఉంటుంది. మీరు ఏ వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ సుఖంగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంది. మీరు గృహానికి సంబంధించినటువంటి బంగారం మరియు ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నం చేస్తారు. అటువంటి యొక్క ఫలితాలు కూడా ఉన్నాయి. మరియు స్థలాలు కొనుగోలు చేయడం, అమ్మటం ఇటువంటి యొక్క వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగంలో మంచి ధనలాభం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఎటువంటి యొక్క వ్యవహారంలో ఉన్నా కానీ ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ మంచిగా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలు వెళ్ళేవారికి, విదేశాలలో నివసిస్తూ ఉండేవారికి గ్రహచార గోచార స్థితి వలన వారికి శని బుధుల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అన్ని రంగాల యందు మంచి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.